రవి, దేవా, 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 దేవా. అన్న, నువ్వు ఖాండవ डाल। चलो। అన్న.
సైదాబాద్ సింగరేణి కాలనీ ఎస్ఐ అయిన మన సాయికృష్ణ గారికి డేగావత్ రవి, ఇస్లావత్ కేశ, రమా దేవల గారు సన్మానం అవుతుంది కాబట్టి.
మల్లన్న డిగ్రీ అయితే ప్లస్ బాయ్ झुमड़ी वाळ बाय बाय बाराव।
ఈరోజు సింగరేణి కాలనీలో, సైదాబాద్ సింగరేణి కాలనీలో ఇవాళ భోగ్ బండారం కార్యక్రమం జరగడం జరిగింది. భోగ్ బండారం కార్యక్రమం చేయటం జరిగింది. అదేవిధంగా మన తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా మన లోక్యనాయక్, సర్పంచ్ లోక్యనాయక్ గారు వాళ్ళు రావటం జరిగింది. అదేవిధంగా మన సింగరేణి కాలనీలో ఈ గోర్ బంజారా భోగ్ బండారం కార్యక్రమం ఘన విధంగా చేయటం కారణం అంటే మన సింగరేణి అందరూ మన పెద్దలు ఉన్న వీళ్ళు అందరు సహకారం చేయటం వలన, అదేవిధంగా మా సేవాలాల్ బంజారా సంఘం, అదేవిధంగా మా మీడియా మిత్రులు కానీ, అదేవిధంగా మా సైదాబాద్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ సహకారంతో ముంగట చేయటం జరిగింది.